అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣2⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 967. ఒక దినమును నొక నెలయును నగణితముగా నొక్క ఏడు నరులకు నటుదా యుగ యుగములకీ లెక్కలు పొగడొందును జగములందు పొలుపుగ వేమా. తాత్పర్యము: మానవులకైనా, దేవతలకైనా, దానవులకైనా ఈ యుగములకు సంబంధించిన లెక్కలు ఒకటేయని తలచుము. వేమన పద్యాలు 968. ఒకని జెరిచెదమని ఉల్లమం దెంతురు తమకు చేటెరుగరు ధరను నరులు తమ్ము జెరుచువాడు దైవంబు గాదెకో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఇతరులను చెడగొట్టినామని మానవులు తలచెదరు. తమ చేటును తామెరుగరు. చెరపకురా చెడెదవు అను సామెత ఊరకే పోదు గదా! ఆ దైవం మన అంతు చూస్తుంది. వేమన పద్యాలు 969. ఒకని జరుతు మనుచు నుల్లమం దెంతురు తమకు గలుగు చేటు దామెరుగక తమ్ము జరుచువాడు దైవంబు గాడకో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: అందుచేతనే ఇతరులకు అపకారం చేయరాదు. అపకారం చేసిన వానికి దైవము కూడా అపకారమే చేయును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.